ఉత్తమదానం. పద్మనాభుడనే అతనికి ధర్మవరం గ్రామంలో పెద్ద కిరాణా కొట్టున్నది. అతను ఒకసారి వ్యాపారం పనిమీద యలమంచిలి అనే ఊరు వెళ్ళి తిరిగి తన ఒంటెద్దు బండి మీద ధర్మవరం వస్తున్నాడు. బండి యలమంచలి దాటాక పద్మనాభుడికి ఒక వ్యక్తి దారిలో కనిపించాడు. అతను పద్మనాభుణ్ణి చూస్తూనే గబగబా బండి దగ్గరకు వచ్చి, మాది దారిలో ఉన్న పురుషోత్తమపురం, నాకు మీ బండిలో కాస్త చోటిస్తారా అని అడిగాడు. పద్మనాభుడు ఆ వ్యక్తిని యలమంచలిలోని ఒక అంగడిలో చూశాడు. ఇద్దరూ ఆ అంగడిలో జీడిపప్పు కొన్నారు. అతను బండిలో ఉంటే కొంత ఊసిపోతుందని ఆలోచించి పద్మనాభుడు అతన్ని బండి ఎక్కమన్నాడు. ఆ వ్యక్తి బండిలో ఎక్కి కూర్చున్నాడు. బండివాడు శరభుడు బండిని తోలటం ప్రారంభించాడు. మాటల సందర్భంలో ఆ వ్యక్తి పేరు రంగరాజు అని, పురుషోత్తమపురంలో తనకున్న మూడెకరాల మాగాణి భూమి వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నాడని పద్మనాభుడు తెలుసుకున్నాడు. దారిలో కనిపించిన యాచకుల చేతిలో చిల్లర డబ్బులు వేయసాగాడు పద్మనాభుడు. రంగరాజు మాత్రం తన దగ్గర చిల్లర లేదని వాళ్లను పొమ్మనసాగాడు. ఇది చూసిన పద్మనాభుడు రంగరాజుతో, రంగరాజుగారు, నేను ఎంతో కొంత అడిగిన వాళ్లకు లేదనకుండా ధర్మం చేస్తుంటాను. అవసరమైతే మన కోరికలను అదుపులో పెట్టుకుని ఉన్నదానిలో కొంత దాన ధర్మాలు చెయ్యాలి. అప్పుడే మనిషికి జన్మసార్థకత అన్నాడు. ఇంతలో బండి చక్రం శీలజారి కింద పడింది. అది గమనించిన శరభుడు బండి ఆపి దాన్ని నెమ్మదిగా దారి పక్కకు లాగించాడు. తర్వాత శీల కదలకుండా దిగవేయటానికి రాయి కోసం వెతుకుతూ దూరంగా వెళ్ళాడు. పద్మనాభుడు, రంగరాజు బండి దిగి ఒక చెట్టు నీడలో నిలబడ్డారు. అక్కడికి ఒక బక్క చిక్కిన ముసలవాడు వచ్చాడు. వాడి కళ్ళు లోతు పోయి ఉన్నాయి. చేతిలో ఒక కర్ర ఉన్నది. వాడు ఖరీదైన దుస్తులలో ఉన్న పద్మనాభుణ్ణి చూసి, బాబూ, రెండు రోజులుగా తిండి లేదు, తినటానికేమైనా ఉంటే పెట్టించండి అన్నాడు ఎంతో దీనంగా. వెంటనే పద్మనాభుడు, ఈ రహదారిలో తినడానికి ఏం దొరుకుతుంది? దగ్గర్లో పురుషోత్తపురం అనే ఊరు ఉన్నది కదా, అక్కడికి వెళితే ఏ పూట కూళ్ళమ్మ ఇంటోనో భోజనం దొరుకుతుంది, డబ్బులిస్తాను తీసుకుపో అన్నాడు. ఇది విన్న రంగరాజు బండి దగ్గరకు వెళ్ళి తన సంచిలోంచి జీడిపప్పుల మూట తీసుకుని చెట్టు దగ్గరకు తిరిగి వచ్చి మూటను ముసలివాడికిస్తూ, తాతా, ఇందులో జీడిపప్పులున్నవి, ఇవి తిన్నావంటే ఆకలి కొంత తీరుతుంది, తిని నీళ్లు తాగు అన్నాడు. ముసలివాడి కళ్ళు నీళ్లతో నిండాయి. వాడు రంగరాజుతో, బాబూ, జీడిపప్పు చాలా ఖరీదని విన్నాను. అప్పుడప్పుడు తినాలన్న కోరికతో మీరు చాలా ఖర్చు చేసి ఎంత జీడిపప్పు కొని ఉంటారు. వద్దు బాబూ అన్నాడు. పర్వాలేదు తాతా, ఆకలితో ఉన్న నీకు ఏదో కొంత ఆకలి తీర్చానన్న సంతృప్తి నాకు కలిగించు.
కోరికల్ని అదుపులో పెట్టుకుంటేనే మనిషి జన్మ సార్థకత అని మా బాబుగారు ఇంతకు ముందే నాకు చెప్పారు అని పద్మనాభుణ్ణి చూపించాడు రంగరాజు. ముసలివాడు రంగరాజుకు దన్నం పెట్టి, బాబూ, నా పళ్ళు ఇంకా గట్టిగానే ఉన్నాయి. ఎప్పుడో ఏదో కొద్దిగా ఇన్ని జీడిపప్పులు తినటం తప్ప ఎంత జీడిపప్పు తినటం నా జన్మలో ఎంతవరకు జరగలేదు అంటూ సంతోషంగా మూట విప్పి అందులోని జీడిపప్పులు తింటూ వెళ్ళిపోయాడు. ఆకలితో అలమటిస్తూ వచ్చిన ముసలివాడి ముఖంలో కనిపించిన సంతోషం చూసి పద్మనాభుడు ఆలోచనలో పడ్డాడు. తాను చేసే దానధర్మాల కన్నా రంగరాజు చేసిన దానం ఎంతో ఉత్తమమైనదిగా ఆయనకు కనిపించింది. రంగరాజు తన కోరికను చంపుకుని ఆకలి కొన్నవాడి బాధ తీర్చాడు. కాని నేనా పని చేయలేకపోయాను. నీతులు చెప్పటం కంటే వాటిని ఆచరించటం చాలా కష్టం అని విచారించాడాయన. అంతవరకు తను చాలా తేలిక భావంతో చూస్తున్న రంగరాజు ఎంతో ఉత్తముడనుకుంటూ పద్మనాభుడు అతడితో, రంగరాజుగారు, ఇది నాకు కొంత ఆశ్చర్యంగా తోస్తున్నది. ఇద్దరం ఒకే దుకాణంలో ఒకే సమయంలో జీడిపప్పులు కొన్నాం అన్నాడు. అందుకు రంగరాజు చిరునవ్వు నవ్వి, నా భార్య నిండు గర్భిణి, ఆమె కోరగా జీడిపప్పు కొని తీసుకుపోతున్నాను. అంతేకాని మామూలుగా జీడిపప్పు కొనేంత తాహతు ఉన్నవాణ్ణి కాదు అన్నాడు. తర్వాత రంగరాజు అక్కడికి సమీపంలో ఉన్న నూతి దగ్గరకు పోయి ముఖం కడుక్కొని మంచినీళ్లు తాగి తిరిగి వచ్చాడు. అతడు తిరిగి వచ్చేసరికి బండి సిద్ధంగా ఉన్నది. దారిలోని పురుషోత్తపురంలో బండి దిగి రంగరాజు ఇంటికి వెళ్ళాడు. అతడి భార్య భర్తకు ఎదురు వచ్చి సంచి అందుకొని, జీడిపప్పు కొని తెచ్చారా అని అడిగింది. రంగరాజు లేదన్నట్టు తల ఆడించి భార్యకు దారిలో జరిగినదంతా చెప్పాడు. ఆమె అంతా విని అలాగా అంటూ సంచీలో ఉన్న ఇతర పచారీ సరుకుల పొట్లాలు తీసి బయటపెడుతూ ఆశ్చర్యంగా, అదేమిటండి, సంచీలో జీడిపప్పు మూట ఉన్నది కదా అని మూట భర్తకు చూపింది. రంగరాజు కూడా ఆశ్చర్యపోయి ఒకటి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని, ఆ పద్మనాభుడు చాలా మంచివాడు, నేనెవరికోసం ఆ జీడిపప్పు కొన్నానో అడిగి తెలుసుకున్నాడు. తర్వాత నేను బావి దగ్గరకు మంచినీళ్ల కోసం పోయినప్పుడు తాను కొన్న జీడిపప్పు నా సంచిలో పెట్టాడు అన్నాడు.